చాలా మంది ప్రైవేట్ ఎంప్లాయీస్ చెప్పినా కూడా మాటలు వినట్లా, కానీ గవర్నమెంట్ వాళ్ళు అసలు, ఎందుకంటే మాకు పెద్ద తోక ఉంటుంది కాబట్టి. ఓకేనా? నేను కూడా ఎంఎస్ఆర్ గురువు గారు చెప్పినప్పుడు స్టార్టింగ్లో వెళ్ళలేదు సార్. ఎందుకంటే 23 సంవత్సరాల ఎడ్యుకేషన్, 15 సంవత్సరాల సర్వీస్, నియర్లీ 38 ఇయర్స్. నా ఇన్కమ్ 71,000 రూపాయలు గవర్నమెంట్లో. వెస్టీజ్ గాడ్ గ్రేస్, ఎంఎస్ఆర్ గురువు గారి సపోర్ట్తో 3 సంవత్సరాల్లోనే 27 రూపాయలతో స్టార్ట్ చేసిన నా జర్నీ ఇదే బూట్ క్యాంప్లో 3 సంవత్సరాల క్రితం క్లారిటీ తీసుకొని మెల్లమెల్లగా స్టెప్ బై స్టెప్ రోజుకు 2 గంటలు మాత్రమే పార్ట్ టైం చేసుకుంటా వెళ్తా ఉంటే 300, 3000, 10,000, 18,000, 23,000, 54,000, 73,000, 93,000, 1,28,000, 1,30,000, 1,36,000, 1,36,107 రూపాయలు పర్ మంత్. ఒకసారి ఆలోచన చేయండి సార్. 15 సంవత్సరాల జాబ్లో 71, జస్ట్ 3 ఇయర్స్ వెస్టీజ్ దగ్గర దగ్గర 140, అంటే డబల్ వస్తా ఉంది. నాకు రావడం కాదు, ఈరోజు మా టీంలో 10,000 నుంచి 1,61,000 మధ్య తీసుకునే వాళ్ళు 100 మంది ఉన్నారు సార్. ఒకసారి ఆలోచన చేయండి. మీ ఇంట్లో అన్న చెల్లెలు అందరూ ఉన్నారా? మా చెల్లెలు కూడా ఇక్కడే ఉంది. నాకు 1,37,000 వస్తే మా చెల్లెలకి 1,61,000 వచ్చింది. ఒకసారి ఆలోచన చేయండి సార్. ఏ ఇంట్లో అయినా అన్న చెల్లి చేసే అవకాశం ఉందా? ఉందా? అది ఒకే ఒక సిస్టమ్, వెస్టీజ్ ఎంఎస్ఆర్ గురువు గారు, పిఎస్ఆర్ గురువు గారు సపోర్ట్ మాత్రమే. అలాగే మా టీంలోనే మాధవ్ నాయుడు సార్ మూడో తరగతి, మూడు దేశాలకు వెళ్ళాడు, 1,36,000. ఒకసారి ఆలోచన చేయండి. చాలా మంది ఏమంటున్నారంటే, మేము చేస్తే మా అబ్బాయికి డబ్బులు వెళ్తాయి, నాకన్నా నా తర్వాత వచ్చిన వీళ్ళిద్దరు ఎక్కువ డబ్బులు తీసుకున్నారు. ఇక్కడ ఎవరు చేస్తే వాళ్ళకి డబ్బులు వస్తాయి అనే విషయాన్ని ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా ఈ 2 రోజుల పాటు ఏం జరిగిందో తూచా తప్పకుండా చేయగలిగితే ఖచ్చితంగా మనం సక్సెస్ అవుతాం. వర్క్ చేస్తే లేబర్ అవుతాం, నెట్వర్క్ చేస్తే లీడర్ అవుతాం. కోటీశ్వరులు కోటీశ్వరులు కావడానికి బయట కోటి మార్గాలు ఉన్నాయి. పేదవాడు కోటీశ్వరుడు కావడానికి ఉన్న ఏకైక ఒకే ఒక మార్గం ఎంఎస్ఆర్ గురూజీ, పిఎస్ఆర్ గురూజీ చూపించిన బాటలో వెళ్తే మనందరం సక్సెస్ అవుతాం. ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు సాయంత్రం అయిపోయిన తర్వాత నిద్రపోయే ముందు ఒక్కసారి మీటింగ్ ఎందుకు వచ్చాం, రానున్న ఒక్క సంవత్సరం తర్వాత నా లైఫ్ ఎలా ఉండాలి అనేది ఖచ్చితంగా ఆలోచన చేయండి. ఇంకొక విషయం ఏంటంటే, ఎప్పుడు కూడా నేను మీటింగ్కి చాలా లేట్గా వచ్చేవాడిని. అంటే పట్టుకొని కానీ గురువు గారి ఆశీస్సుల మేరకు పిఎస్ఆర్ గురువు గారు, ఎంఎస్ఆర్ గురువు గారు చెప్పినందుకు నిన్న 3 గంటలకే వచ్చేసారు ఇక్కడికి. ఎందుకంటే ఈ రోజు మా టీవీ హాల్లో 450 మంది ఉన్నారు. 450 members. Okay sir, రాలే సార్. 3 సంవత్సరాల క్రితం 30 మందిని పిలిస్తే ఎవడు రాలా. నేను ఒక్కడే వచ్చినా, ఆ చివర కూర్చున్నా, అక్కడే పడుకొని వెళ్ళిపోయా. కానీ గురువు గారు చెప్పిన మాటలు విని ఖచ్చితంగా ఒక రోజు నువ్వు గెలుస్తావు, ఒక రోజు కావలి పేరు వినపడుద్ది అని చెప్పి ఒకే ఒక నినాదం తీసుకుంటే మా మహాగురుజీ సుబ్బయ్య శెట్టి గారు కూడా 1500 మందితో మాకు మీటింగ్ చేయడం జరిగింది. మా కల కూడా నెరవేరింది సార్. చిన్న గ్రామం కావలి, మా వల్ల ఏంటంటే మీ అందరి వల్ల ఉంది. Thank you, thank you so much all leaders. ప్రతి ఒక్కరు కూడా ముందుకెళ్ళాలనుకుంటున్నా. ఈ డిసెంబర్కి 5 లక్షలకు వెళ్ళాలని గురువు గారి సపోర్ట్తో ప్లాన్ చేసుకుంటూ ముందుకెళ్తున్నాను sir. Thank you so much all leaders.